వ్యాయామం ఉపాధ్యాయుడి ప్రభుత్వ నిబంధనలను, ఈసీ ఆదేశాలను తుంగలో తొక్కి అధికార వైసీపీ పార్టీకి భజన చేస్తున్నారు. సింగరాయకొండలో నిర్వహించిన వైసీపీ కొండేపి నియోజకవర్గ దళితుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఉపాధ్యాయుడు జయరాజ్ వైసీపీ పార్టీ వల్లే దళితులకు మేలు జరిగిందని వదరగొడుతున్నారు. టంగుటూరు మండలం జమ్ములపాలెం హైస్కూల్లో వ్యాయామం ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న జయరాజ్ ప్రచారాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనరాదని తెలిసినా వాటిని తుంగలో తొక్కి మంత్రి ముందు మెప్పు కోసం మాట్లాడటం ఇప్పుడు చర్చగా మారింది.
మిగతా పార్టీలు ఎవరు హక్కును చేర్చుకోలేకపోతున్నారంటే సార్ నేను చెప్పొద్దు చెప్పకూడదు, చిన్న పర్మిషన్ మిమ్మల్ని కూడా. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రాజకీయ పార్టీ నాయకులు ఏ పార్టీ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలైనా సరే వాళ్ళ ఇంట్లో ఎస్సీలు చేసుకున్నారా? అందుకే జగన్ అంటాడు మానవ మేనమామలు అంటాడు, మేనత్తలు చేసుకున్నారు ఎస్సీలు, మాదిగలు చేసుకున్నారు, బీసీలు చేసుకున్నారు. అంబేద్కర్ చెబుతారు ఈ యొక్క సమాజం సమ సమాజ నిర్మాణం జరగాలంటే కుల నిచ్చెలు మెట్లు కూల్చేయాలంటాడు. కూల్చివేత మాటల్లో ఉండదు, రక్త బంధంలో ఉంటుంది. రక్త బంధం ఎందుకంటే వాళ్ళు చూస్తే ఆ పనిలో వ్యక్తి కేవలం ఈ యొక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవడం లేటువంటి సందేహంగా అక్కడ ఆత్మీయత అక్షరాలు అందించదాకా వైఎస్ఆర్సీపీ పార్టీ తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అనేక మంది కూడా చేస్తా ఉన్నారు. అటువంటి ఆత్మీయతతో కూడినటువంటి యొక్క వైఎస్ఆర్ పార్టీ దళితుల ఆత్మీయ సభలు ఎందుకు పెట్టారంటే దళితుల్లోకే ఎక్కువ యొక్క పథకాలు లబ్ధి చేకూరుస్తున్నాయి. దాంతోపాటు ఆయన సంక్షేమ పథకాల గురించి రెండే చెప్పారు. ఇన్నాళ్ళు మాలలకు ఇచ్చారు, కొత్తగా మాదికి ఇచ్చారంటే కొత్త ప్రచారం చేస్తుంది. ఇన్నాళ్ళు మాలలకు ఇస్తే మాదిగ సోదరులు చేశారుగా, ఇప్పుడు మన మాదిగ సోదరులకు ఇచ్చారు. మన అందరూ ఐక్యంగా చేయాలి. సురేష్ గారిని అత్యధికంగా మెజారిటీతో గెలిపించాలి. అదేవిధంగా సురేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఎందుకంటే మా నాగార్జున పెట్టుకొని ఈ సభ నిర్వహించాలని మేము కూడా అడిగినప్పుడు సురేష్ గారు చెప్పారు, మాల మాదిగలు ఉన్న కళ్ళు నేను మాల, నా తమ్ముడు మాదిగ రక్త బంధువులు, అంత మాత్రమే కాదు అందరూ దళితులు పేదలందరూ కూడా ఐక్యం కావాలి, ఆత్మీయంగా కలగ చేసేటువంటి పార్టీ ఏదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది. అటువంటి దాంట్లో.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.